Hi అండి, good morning all of you. Welcome to Korra Varalakshmi channel. Thank you for subscribing అండి. How to prepare the masoor dal pappucharu అండి. సో ఏ విధంగా ప్రిపేర్ చేయాలి అనేది చెప్తున్నాను, ఒకసారి చూడండి. ఫస్ట్ కుక్కర్లో మనం ఎంత మైసూర్ పప్పు కావాలంటే అంత తీసుకోండి. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది అండి. కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలండి సిమ్లో. అది ఉడికిన తర్వాత ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని ఆయిల్ వేయాలండి. ఆయిల్ వేడెక్కాక రెడ్ చిల్లీస్ వేసుకున్నాను. 3 రెడ్ చిల్లీస్ వేసానండి. ఆవాలు వేసాను. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక యూస్ఫుల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. జీలకర్ర, 2 ఎల్లిపాయలు తీసుకున్నానండి. చాలా బాగుంటుందండి. ఎవరైనా ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే మంచిగా పప్పుచారుతో తినిపిస్తే చాలా మంచిగా అన్నం తింటారండి. ఎప్పుడు కందిపప్పుతో కాకుండా ఇలా మైసూర్ పప్పు చారు ట్రై చేయండి. ఆనియన్స్ వేయాలి, టమాటోస్ వేయాలండి. ఒక 2 టమాటోస్ తీసుకున్నాను, ఒక లార్జ్ సైజ్ ఆనియన్ తీసుకున్నాను. పసుపు వేసానండి, కారం వేసి కలపాలి. ఇది టామరిన్ జ్యూస్ అండి, చింతపండు రసము. ఈ చింతపండు రసం అనేది బాగా బాయిల్ అవ్వాలండి. దాని తర్వాత పప్పు యాడ్ చేస్తే బాగుంటుంది. మనకు ఎంత కావాలంటే అంత వేసుకోవాలి. వేసి కలపాలండి. కలిపిన తర్వాత ఇందాక 3 విజిల్స్ వచ్చింది అని చెప్పాను కదండి, దాంట్లో వాటర్ యాడ్ చేసి మంచిగా కలపాలి.
ఇది బ్యాచిలర్స్కి చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా బాగా బాయిల్ అవ్వాలి. చింతపండు రసం బాయిల్ వచ్చిన తర్వాత పప్పుని యాడ్ చేయాలండి. వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోండి, కొంచెం పప్పు చారుగా ఉండాలి కాబట్టి. అకార్డింగ్ టు టేస్ట్ అండి. కొంచెం మీకు పల్చగా కావాలంటే కొంచెం వాటర్ వేసుకోండి, లేకపోతే కొంచెం తక్కువ వేసుకోండి. కొరియాండర్ లీవ్స్ యాడ్ చేశాను, వేసి కలపాలి. సాల్ట్ వేసానండి. పప్పు బాగా మరగాలండి. సాంబార్ పౌడర్ తీసుకున్నాను నేను, సాంబార్ పౌడర్ వేసానండి. 1 టీ స్పూన్ 2 టీ స్పూన్స్ వేసాను.
सिमिलर तरीके से मिला है तो आ गया है
అది వేసిన తర్వాత మంచిగా కలపాలి, మంచిగా మరగాలండి. మరిగితే చాలా టేస్ట్ అనిపిస్తుంది. వెరీ ఈజీ అండ్ సింపుల్ అండి. Mysore pappu charu is ready. Thank you for watching. మీకు కనుక యూజ్ అయితే లైక్ చేయండి.